తండ్రి స్వరం ఈ కార్యక్రమానికి వీక్షిస్తున్న మన తోటి బ్రదర్ సిస్టర్స్కి, దేవుని సంఘానికి ప్రభువైన యేసు క్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ధ్యానించుకుందాం. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. ఈరోజు ఫ్లైట్ మూట్లు పెట్టేశాను. ఓకే, లూకా సువార్త రెండో అధ్యాయం నాలుగో వచనం చదువుకుందాం. లూకా సువార్త రెండో అధ్యాయం నాలుగో వచనం, నాలుగు ఐదు వచనాలు చదువుతాం. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదాలోని బెత్లెహేం అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను.
దావీదు
చాలు. వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినము నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములతో వారికి స్థలము లేనందున ఆయన పశువు తొట్టిలో పరుడు పెట్టెను. హల్లెలూయా. చూడు, సర్వోన్నతుడైన దేవుడు, ఆ అత్య అత్యుత్తమైన సింహాసనమైన దేవుడు ఆ సింహాసనం విడిచి, మరి దేవుడు రాజు కుటుంబంలో పుట్టచ్చు కదా, దేవుడు ఒక ధనవంతుల కుటుంబంలో పుట్టచ్చు కదా, ఎక్కడ ప్లేస్ దొరకలే. పశువులు తొట్టెలో అక్కడ వాక్యం సెలవిస్తుంది కదా, పరుడు పెట్టిన. ఎంత తగ్గించుకున్నాడు దేవుడు. సర్వోన్నతుడైన దేవుడు, సర్వాధికారి, రాజులకి రాజు, ప్రభులకి ప్రభు. ఆయన ఎక్కడ పుట్టాడు?
పశువుల పాకలు.
పశువుల పాకలో పుట్టాడు. అంటే ఈరోజు మన దేవుడు ఎంత తగ్గించుకున్నాడో మీరు ఒక్కసారి ప్రభువుని చూసి మన జీవితాల్లో ప్రభువు దగ్గర ఎంత తగ్గింపు ఉంటుందో దేవుడు అంతగా నిన్ను హెచ్చిస్తాడు.
అంతగా హెచ్చిస్తాడు దేవుడు. నువ్వు ప్రభు దగ్గర తగ్గింపు, సేవకులకి తగ్గింపు, అధికారులకి నువ్వు విధేయత ఇవ్వాల. నువ్వెంత నేనెంత అనే అడగకూడదు. ఎప్పుడైతే నువ్వు తగ్గించుకుంటావో దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎవరైతే తగ్గించుకుంటారో వాళ్ళు హెచ్చించబడతారు, ఎవరైతే హెచ్చించుకుంటారో వాళ్ళు తగ్గింపబడతారు. వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మన జీవితాలు యేసు క్రీస్తు ఆయన ఈ సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త ఎక్కడ పుట్టాడు? పశువు పాకలో పుట్టాడు. ఈరోజు మన జీవితాల్లో యేసు క్రీస్తు ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు ఒకసారి చూద్దాం. మీకా గ్రంథం, ప్రవక్త అయిన మీకా దేవుడు ముందుగా రాయించాడు. ఒకసారి చూద్దాం. మీకా గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనం, పేజీ నెంబరు ఫస్ట్ ఎవరు తీస్తారో పేజీ నెంబర్ చెప్పండి. మీకా గ్రంథం, హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. తీసారు అందరూ? పేజీ నెంబరు ఏడు వందల అరవై ఆరు, పేజీ నెంబర్, ఓల్డ్ టెస్ట్మెంట్, రెండో వచనం చదువుదాం. అందరు తీశారు బైబిల్? మీకా గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనం, పేజీ నంబర్ ఏడు వందల అరవై ఆరో పేజీ, ఓల్డ్ టెస్ట్మెంట్.
బెత్లెహేము ఎఫ్రాతా యూదా వారి కుటుంబంలో
బెత్లెహేమా ఎఫ్రాతా యూదావారి కుటుంబములో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇజ్రాయేలును ఏలబోడు వాడు నీలో నుండి వచ్చును.
నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోరువాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయనకు ప్రత్యక్షంగా ఉండును.
పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయనకు ప్రత్యక్షముగా ఉండెను.
కాబట్టి
కాబట్టి
ప్రసవమగు స్త్రీ పిల్లలను కను వరకు ఆయన వారిని అప్పగించును.
ప్రసవమగు స్త్రీ పిల్లలను కనుగ వరకు ఆయన వారిని అప్పగించు. చాలు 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 చాలు.
అప్పుడు
ఈరోజు నేను చెప్తున్నా, దేవుడు ముందుగా ప్రవక్తల ద్వారా దేవుడు రాయించాడు. యెషయా ప్రవక్త ద్వారా దేవుడు రాయించాడు, మీకా ప్రవక్త ద్వారా దేవుడు రాయించాడు. యేసు ప్రభు ఈ లోకానికి రాబోతున్నాడు, దావీదు వంశములో నుంచి వస్తున్నాడని ముందుగా రాయించాడు.
మోషే ధర్మశాస్త్ర ప్రకారముగా ఎవరు మారు మనసు పొందలే. దేవుడు ఒక ప్రణాళిక వేసుకున్నాడు. మొదటి ఆదాము అవ్వ చేసిన పాపము మనుషులు అందరి మీదకి ప్రవేశించింది. ఈరోజు యేసుక్రీస్తు పుట్టడం కారణం ఏంటంటే పాపుల్ని రక్షించుటకు ఈ లోకానికి పుట్టాడు. నశించిన దానిని వెదికి రక్షించాలనే యేసుక్రీస్తు ఈ లోకానికి పుట్టాడు. బంధకాలు ఉన్నవారిని విడుదల చేయడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి పుట్టాడు. ఏ స్థితిలో ఉన్నా ప్రతి బిడ్డ రక్షించాలనే యేసుక్రీస్తు ఈ లోకానికి పుట్టాడు. యేసుక్రీస్తు పుట్టుక ఒక మహా చరిత్ర శకాన్ని మార్చింది. యేసయ్య పుట్టుకతోనే క్రీస్తు పూర్వం ఉండేది. యేసయ్య ఎప్పుడైతే పుట్టాడో క్రీస్తు శకములోకి వచ్చింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రాస్తున్నామంటే క్రీస్తు శకము సోషల్ స్టడీస్లోని రాసుంటది. ఈరోజు ఈ చరిత్ర ఎవరు కూడా తీలేరు. ఇది పెట్టకథలు కాదు, కట్టుకథలు కాదు. చరిత్ర చెప్తుంది యేసుక్రీస్తు కోసం ఈ లోకానికి ఆయన పుట్టుకతోనే శకం మారింది. ఈరోజు మన జీవితాల్లో ఏ వంశములో వచ్చాడంటే దేవుడు దావీదు వంశములో దేవుడు వాగ్దానం చేశాడు. ఒకసారి చూద్దాం మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం చదువుదాం. మత్తయి సువార్త ఒకటి.
అబ్రహాము కుమారుడగు
అబ్రహాము కుమారుడగు
దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి.
దావీదు కుమారుడైన యేసు క్రీస్తు వంశావళి.
అబ్రహాము
చాలు చాలు. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసు క్రీస్తు వంశావళి.
దావీదు యేసు
యూదా గోత్రములోని యేసుక్రీస్తు జన్మించాడు. హల్లెలూయా. ఈరోజు మన జీవితాల్లోని ఆ రక్షణ భాగ్యము దేవుడు మనకి అనుగ్రహించాడు. ఈరోజు టెక్నాలజీ పరంగా ఇజ్రాయెల్ దేశములో బెత్లెహేము అనే గ్రామములో ఆయన పుట్టిక ఈరోజు కూడా ఇజ్రాయెల్ దేశంలో రోజుకి పది లక్షల ప్రపంచంలో నలుమూల నుంచి యేసయ్య నడిచిన ప్లేస్ అది. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూలోకములో నడిచాడు. ఆయన పుట్టుక చరిత్ర చెప్తుంది.
ఈరోజు ఈ పాప బంధకాల నుంచి విడిపించాలనే యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఆయన నువ్వెంత ఘోర పాపివేనా, యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆయన నిన్ను ఆయన ప్రేమించి నీ కోసము ప్రాణమే పెట్టాడు. ఆయన ప్రాణం పెట్టే దేవుడు నిన్ను విడిచిపెడతాడా? నిన్ను వదిలేస్తాడా? దుష్టుడైన సాతాను ఎలాగ ప్రయోగాలు చేస్తున్నాడంటే మనుషుల హృదయాన్ని దోచుకుంటున్నాడు. మీకు అర్థమవట్లే. పరిశుద్ధాత్ముడు దేవుడు మాట్లాడుతున్నాడు. మన మానవుడు హృదయాల్ని చూడు. ఈ చెడ్డ దినాల్లో మనము ఉన్నాం. కుటుంబంలో శాంతి సమాధానం లేదు, నెమ్మది లేదు, భయము భయము భయము, ఒకరికి ఒకరికి సమాధానం లేదు. మన మన కుటుంబంలో విరోధులు ఉన్నారు, బయట వాళ్ళతో కాదు. నేను ఒకటి చెప్తున్నా, బైబిల్ వాక్యం సెలవిస్తుంది, రాబోయే కాలంలో అంటే రాకడ సమయంలోని ప్రేమ చల్లారిపోతుంది. ఒకరికి ఒకరికి ప్రేమ ఉండదు. తల్లి, మీరు ఎంత ఘోరము చేస్తున్నారంటే, ఇప్పుడు మీరు చూస్తున్నారా, ఆ యూట్యూబ్లో చూస్తే, టీవీలో చూస్తున్నప్పుడు కన్న తల్లి కొడుకుని చంపేసిందంట, చిన్న బాబు. కన్న తల్లి కూతుర్ని చంపేసింది. ఎంత ఘోరం! ప్రేమ చల్లారిపోయింది. ఏ స్థితిలోకి దుష్టుడైన సాతాను ఎలాగ తీసుకుని వెళ్తున్నాడంటే ఒకరి మీద ఒకరికి ప్రేమ లేకుండా చేస్తున్నాడు. ఏక మనసు ఏక ఆత్మతో ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో అక్కడ దుష్టుడైన సాతాన కార్యాలు జరగవు. ఎక్కడ దేవుని ఆత్మ ఉంటుందో అక్కడ శాంతి సమాధానము నెమ్మది ఉంటుంది. ఎక్కడ అల్లరి ఉంటుందో అక్కడ చీకటి శక్తులు ఉంటాయి. మీరు గమనించాల. గొడవలు జరిగితే ప్లేస్లోకి మీరు వెళ్ళొద్దు. అక్కడికి వెళ్ళారనుకో ఆ ప్రభావం నీ మీద పడుతుంది. ఆ డి డివిల్స్ ఉంటాయి అక్కడ, మీ కంటికి కనిపించేవారు.
ఆ డివిల్స్ వాళ్ళ మీద ప్రభావం, ఆ చీకటి శక్తులు మన మీదకి ప్రవహిస్తాయి. ఆ కోపము, ఆ ఆవేశము, ఆ దెయ్యము ఏటి చెప్తుందంటే, నేను చచ్చిపోతాను, నేను దూకేస్తాను, నువ్వు రే ఉరేసుకుంటాను, దెయ్యపు మాటలవి. దేవుడు మాట, నేను దేవుడి కోసం నేను జీవిస్తాను, నా దేవుడి కోసం నేను ప్రా నా యేసయ్య నా కోసం ప్రాణం పెట్టాడు, నా యేసయ్య కోసం నేను జీవిస్తానని ఆ మాట వస్తుంది పరిశుద్ధాత్మ కలిగి ఉన్న వారికి. ఆత్మ లేని వారికి ఈ మాటలు, నేను చనిపోతాను, దూకేస్తాను, ఏ మాటలవి? దెయ్యపు మాటలవి. బతుకుతే క్రీస్తు కోసం బతుకు. ఆయన నీ కోసం ప్రాణం పెట్టాడు. ఆయన మన నోటి నుంచి వచ్చే ప్రతి మాట పరిశుద్ధాత్మ ద్వారా నడిపింపబడాల. అందుకనే యేసు క్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? ఈ పాపాన్ని, పాపములో ఉన్న వారిని రక్షించుటకు, నశించిన దానిని వెతికి రక్షించుటకు ఈ లోకానికి యేసు క్రీస్తు పుట్టాడు. ఆయన ఆ పరలోకం విడిచి ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? ప్రవక్తల ద్వారా దేవుడు రాయించాడు, ముందుగా రాయించాడు. ఈ లోకానికి లోక రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఆయన పేరు యేసు. యేసు అంటే రక్షకుడు, రక్షించేవాడు. ఈరోజు మన జీవితాల్లోని ఆ యేసే నీ జీవితంలోకి రావాలని రెడీగా ఉన్నాడు. యేసు ప్రభు మన జీవితంలోకి వచ్చాడనుకో, మన జీవితాన్ని మార్చేస్తాడు. ఓకే, నేను నిన్న ఒక ఎగ్జామ్ చెప్పాను మీకు. మీ ఇంటికి వచ్చాను, గేటు కొడుతున్నా, కొట్టి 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 రోజు కొడుతున్నా, తలుపు తీయట్లే. ఎంతసేపు కొడతా? కొట్టి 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 ఆ గేటు దగ్గర ఉన్నాను, తలుపు తీయట్లే. ఎన్నిసార్లు కొట్టినా తలుపు తీయట్లే. తలుపు తీయపోతే ఎవరి పని? తప్పు ఎవరిది? మనది. ఒక ఎగ్జామ్ చెప్తా మీకు. మీ ఇంటికి వచ్చాను, నేను గేటు కొట్టాను, నువ్వు తలుపు తీయలేదనుకో, చూసి చూసి నేను వెళ్ళిపోతాను మళ్ళా, అంతే కదా. ఎప్పుడైతే గేటు తీసి నువ్వు ఎప్పుడైతే ఇంట్లోకి ఆహ్వానిస్తావో అప్పుడే మీ ఇంట్లోకి నేను అడుగు పెట్టగల అవకాశం ఉంటుంది. మీరు గేటు తీయలేని రోజులు ఎన్ని రోజులు ఉన్నాయో అన్ని రోజులు గేటు దగ్గరే యేసుప్రభు ఉన్నాడు.
ఉన్నాడు ఆయన. ఆయన దీర్ఘ శాంతముతో ఎదురు చూస్తున్నాడు. ఆయన ఈ రోజైనా నా కుమారుడు మారుతాడులే, ఈ రోజైనా నా కుమార్తె మారుతుందిలే. దీర్ఘ శాంతంతో, దీర్ఘ శాంతం. ఎవరైనా ఒక మాట అనే లోపలికి మనకు ఓర్పు ఓర్పే ఉండదు, సహనమే లేదు. చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులని వాక్యం సెలవిస్తుంది. నా నామమున చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులు. పరలోక రాజ్యములో అధికమైన ఫలము ఉంది మనకి. దేవుడు ఎలాగ చూస్తున్నాడంటే దీర్ఘ శాంతం. ఈరోజు నా కుమార్తె మారుతుందిలే, ఈరోజు గేటు దగ్గర ఉన్నాడు దేవుడు, నువ్వు తలుపు తీయట్లే. ఎప్పుడైతే నువ్వు తలుపు తీస్తావో, ఎప్పుడైతే ఆ గేటు తలుపు తీస్తావో, నీ హృదయంలోకి రానానికి, నీ ఇంట్లోకి రానానికి ఆయన రెడీగా ఉన్నాడు. ఆయన ఎప్పుడైతే ప్రభువా నేను ఘోర పాపిని ప్రభువా, నా జీవితాన్ని మార్చయ్యా, నువ్వు నా జీవితంలోకి రా ప్రభువా అని అడుగు, యేసయ్య నీ జీవితంలోకి వస్తాడు. హల్లెలూయా. యేసయ్య నీ జీవితంలోకి వచ్చి నీ జీవితంలో నీ హృదయంలో ఎప్పుడైతే యేసు క్రీస్తుని జన్మిస్తాడో ఆ రోజే నిజమైన క్రిస్మస్, ఆ రోజే పండగ. నువ్వు గేటు తీయలేని రోజులన్నీ ఒక్కరోజే నీకు క్రిస్మస్. కానీ యేసయ్య ఆత్మ మూలంగా ఎప్పుడైతే జన్మిస్తామో ప్రతిరోజు క్రిస్మస్. హల్లెలూయా. పండగ ఆయనతో, ఆయనలో. ఒకసారి చూద్దాం యోహాను సువార్త పదిహేనో అధ్యాయం చెప్తాను, తొంభై ఆరో పేజీ ఒకటి వచ్చిన చదువుదాం.
నేను నిజమైన ద్రాక్షవల్లిని,
నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును.
నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగే
ఫలించు ప్రతి తీగే మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయను.
మరి ఎక్కువ ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. నేను మీతో చెప్పిన మాటను బట్టి
నేను మీతో చెప్పిన మాటను బట్టి
మీరిప్పుడు
మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు.
పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచి ఉండుడి,
నాయందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును.
మీ యందు నిలిచి ఉందును, నేను నిలిచి తీగే ద్రాక్షవల్లిలో నిలిచి ఉండుటనే గాని
తీగే తీగే ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగ ఫలింపదో అలాగే
తనంతట తానే ఎలా ఫలింపదో అలాగే నాయందు నిలిచి నిలిచి ఉంటేనే గాని
నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలింపరు.
మీరును ఫలింపరు.
ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు.
తీగలను మీరు.
ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించెను.
నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి
నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు.
మీరేమీ చేయలేరు. ఎవడైనను నా యందు నిలిచి ఉండని యెడల
ఎవడైనను నా యందు నిలిచి ఉండిన ఎడల వాడు తీగల వలె పా బయట పారవేయబడి ఎండిపోవును.
వాడు తీగల వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును.
మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారువేతురు, అవి కాలిపోను.
నాయందును మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకు ఏది ఇష్టమో
నా యందును మీరును మీ యందును నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడెను.
అది అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడెను.
నా తండ్రి మహిమపరచబడును.
చాలు చాలు చాలు. హల్లెలూయా. ఇక్కడ వాక్యం అర్థమవుతుందా? నువ్వు ఎన్ని సంవత్సరాలు కిష్టములు చేసుకున్నా క్రీస్తులో నిలిచిలేకపోతే చచ్చిన వారితో సమానం. శవం ఉంటది కదా, చచ్చిన శవం. నువ్వు బతికి ఉన్నావు కరెక్టే. పాపము చేత అపరాధముల చేత చచ్చిన వారుగా ఉండగా క్రీస్తు మన కోసము
క్రీస్తులో కూడా మనం బ్రతికించండి.
బ్రతికించాను. ఇంకా దేవుడు యేసు ప్రభు ఎందుకు వచ్చాడు? మీరు వాక్యము ధ్యానించినప్పుడు, పరిశుద్ధాత్ముడు ఆ వాక్యాన్ని ధ్యానించినప్పుడు ఆయనలో మనం ఉండాలి. ఫస్ట్ థింగ్, తీగలు ఒంటరిగా ఏమి చేయలేము. మన ప్రార్థన ఎలాగుండాలంటే పవర్ఫుల్, పవర్ఫుల్గా ప్రార్థన చేయాల. నీ హృదయం ఒక దగ్గర ఉంది, ఆ ప్రభా ప్రార్థన చేస్తున్నాను, ఏమి రావట్లేదు, అసలు ఏంటి? నీ హృదయమే సరిగ్గా లేదు, నీ మనసే సరిగ్గా లేదు. దేవుడు ప్రతి ఒక్కటి గమనిస్తాడు. మనం అనుకోవచ్చు మనుషులను మోసం చేయొచ్చు, వేషధారులు ఎలా ఉంటారంటే బయటికి భక్తిగా కనిపిస్తారు, లోపల కక్షతో ఉంటారు. వేషధారులు అంటున్నారు. బయటికి భక్తిగా కనిపిస్తారు, లోపల కక్షతో ఉంటారు. అంటే ఎలా ఉంటుంది కక్ష? విషము. Brother praise Lord brother, sister praise Lord sister, బాగున్నారా? పెదాలతో బాగా మంచి తేనె కంటే తీయగా మాట్లాడతారు, కానీ హృదయము కక్షతో ఉంది. దేవుడు పై రూపము చూడడు, హృదయ అంతరంగాలు ఎరిగే దేవుడు ఆయన, హృదయాన్ని చూచే దేవుడు ఆయన. ఈ ప్రార్థన దేవుడు పక్కన పెట్టేస్తాడు. ఏ ప్రభువా ఏంటిది, నాకు నా ప్రార్థన ఆలకించట్లేదంటే, నీ మనసే సరిగ్గా లేదు, నీ హృదయమే సరిగ్గా లేదు, నీ ఆలోచనే సరిగ్గా లేదు, నీ ప పనులే సరిగ్గా లేవు. ఇవన్నీ పెట్టుకొని ప్రభువా నాకు కావాలి ఉపవాసాలు ప్రార్థన చేస్తే ఏంటి సుఖం లేదు. ముందు నీ హృదయాన్ని క్లీనింగ్ చేయి. వారు నా ఆరాధిస్తున్నారు కానీ, పెదాలతో ఆరాధిస్తున్నారు కానీ వాళ్ళు హృదయాలు నాకు దూరంగా ఉన్నాయని దేవుడు సెలవిస్తున్నాడు. ఆరాధిస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, నలుగురిలో గెంతులేస్తున్నారు, అన్ని చేస్తున్నారు, నీ హృదయం సరిగ్గా లేదు. ప్రతి ఒక్కటి దేవుని సన్నిధానములో విచారించాల, దేవుని సన్నిధానములో కనిపెట్టాల. దేవుడికి ఏది తెలియకుండా మనం ఏది చేయకూడదు. చేసావా? మనుషుల్ని మోసం చేయొచ్చు కానీ దేవుణ్ణి మోసం చేయలేం. దేవుడి దగ్గర ప్రతి బలహీనత ఒప్పుకున్నప్పుడు దేవుడు బలవంతుడు మనల్ని బలవంతుడుగా నడిపిస్తాడు. హల్లెలూయా. ఈరోజు మనం ఏది చేసినా ప్రభువుకి ఇష్టమైనది, సువాసమైనది ప్రార్థన చేయాల. యేసయ్య కోరుకునేది, యేసు ప్రభు పుట్టుక పాపుల్ని రక్షించుటకు ఈ లోకానికి దిగి వచ్చాడు. నేను ఒకటి చెప్తున్నా, మన ప్రార్థన ఎలాగుండాలంట? పవర్ఫుల్. యేసు ప్రభు మూడు దినాలు లాజరు చనిపోయాడు. మీరు గమనించాలా? ఆ ప్రజలందరూ అనుకుంటున్నారు, ఏట్రా బాబు ఆ సమాధిలో మొదటి దినమే యేసు ప్రభువుకు తెలుసు లాజరు చనిపోయాడని. ఆ రోజు వచ్చి లేపచ్చు కదా, లేపలే, వేరు ఊర్లో ఉన్నాడు ప్రభు. మీరు గమనించాలా?
తండ్రి దగ్గర వేడుకున్నాడు, తండ్రి, ఈ లోకములో అందరూ చూస్తున్నారు నన్ను, నువ్వు పంపించావని ఈ లోకమంతా చూస్తుంది, మరి చనిపోయాడు ప్రభువా అని తండ్రికి వేడుకున్నాడు. నీకు మహిమ రావాలంటే, తండ్రికి మహిమ రావాలంటే ఈ కార్యం జరిగించు ప్రభువా అని తండ్రిని నీ వేడుకున్నప్పుడు తండ్రి అంగీకరించాడు. మన పరలోకం తండ్రి అంగీకరించాడు. అక్కడికి వెళ్ళి దీర్ఘ ప్రార్థన చేయలే, ఒక్క మాట అన్నాడు, ఒక్క మాట సెలవిచ్చాడు. అదిగో ఎక్కడున్నాడు లాజర్ అంటే, అదిగో అక్కడ గృహంలో ఉన్నాడు, అయితే ఆ రాయి తీయండి అన్నాడు. మరి దేవుడు శక్తి కదా, పవర్ ఉంది కదా, దేవుడి నోట్లో పవర్ ఉంది కదా, ఆ రాయి తీయమని ఎందుకు చెప్పాడు? అది మనుషులతో పని, అది మనుషులు తీయగలరు, రాయి బొల్లించగలరు. లోపల చనిపోయిన వ్యక్తి నువ్వు లేపగలవా? లేపలేం. అది దేవుడి పని. అక్కడ ఒక్క మాట, లాజర్ లేగు, ఒక్క మాట సెలవిచ్చాడు అంతే, లేచాడు. జీవము వచ్చింది. ఆయన మాటల్లో అంత శక్తి ఉంది, ఆయన మాటల్లో అంత పవర్ ఉంది. ఆ పవరు నా నామము యందు ఎందరైతే విశ్వాసముంటారో, నా నామము యందు ఎందరైతే విశ్వాసముంచారో.